ప్రజా సమస్యల పరిష్కార వేదికలో వచ్చిన అర్జీలను నిర్దేశించిన సమయంలోపు పరిష్కారం చూపాలని, అలసత్వం వహించరాదని జిల్లా రెవెన్యూ అధికారి పెంచల కిషోర్ అధికారులను ఆదేశించారు. సోమవారం ఉదయం Tirupati జిల్లా కలెక్టరేట్లో ఏర్పాటు చేసిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో డిఆర్ఓ పెంచల కిషోర్, డిప్యూటీ కలెక్టర్లు దేవేంద్రరెడ్డి, చంద్రశేఖర్, కోదండరామిరెడ్డితో కలిసి వివిధ ప్రాంతాల నుండి వచ్చిన అర్జీదారుల నుండి వినతులను స్వీకరించారు. ఇందులో రెవెన్యూ శాఖకు 110, ఎంపీడీఓ శాఖకు 4, పోలీసు శాఖకు 3, AD survey and land records 4, municipal commissioner 3, విద్యాశాఖ 3, అసిస్టెంట్ కేన్ కమిషనర్ 1, పీడీడీఆర్డీఏ 5, హార్టికల్చర్ 1, పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకు 1, డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్ ఏపీఎస్డబ్ల్యూఆర్ ఈఏసీ 4, అటవీ శాఖకు 1, డ్వామాకు 7, సూపరింటెండెంట్ ఆఫ్ ఇంజనీరింగ్ 2, ఐసీడీఎస్కు 1, డిఎంఅండ్హెచ్ఓకు 2, హౌసింగ్ శాఖకు 2, ఎస్సీ కార్పొరేషన్కు 3, ఈఈ రోడ్స్ అండ్ బిల్డింగ్స్కు 1, ఏపీఎస్ఆర్టీసీకి 1, డిపిఓకు 4, పంచాయతీ సెక్రటరీకి 1, వెరసి 164 వినతులు వచ్చాయని అధికారులందరూ సదరు అర్జీలపై ప్రత్యేక దృష్టి సారించి వేగవంతంగా, నాణ్యతగా, అర్థవంతంగా సమస్యలు పరిష్కరించాలని గ్రీవెన్స్కు హాజరైన వివిధ శాఖలకు సంబంధించిన అధికారులను జిల్లా రెవెన్యూ అధికారి ఆదేశించారు.